హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మనకు లంచ్ బాక్స్ రెసిపీస్ సెగ్మెంట్ నడుస్తుంది కదండి, ఇందులో భాగంగా ఈరోజు నేను గోబీ రైస్ అయితే చేశాను ఫ్రెండ్స్. కాలీఫ్లవర్ రైస్, దీన్ని గోబీ రైస్ అంటారు, కాలీఫ్లవర్ రైస్ అంటారు. ఇది నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, నేను ఈరోజే ఫస్ట్ టైం ఎవరైనా మీలో నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. అయితే ఇందులో ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను దీన్ని న్యాచురల్గా ఫుడ్ కలర్ అనేది కలపకుండా కలర్ఫుల్గా వచ్చేలాగా అయితే చేశానండి. హెల్దీ వేలో చేశాను నేను దీన్ని. తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రం వీడియో అయితే అర్థమయ్యి మీకైతే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా చేసి మీరు కూడా పిల్లలకు ఇలా లంచ్ బాక్సులు అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. గోబీ రైస్ అండి. ఓకే అండి, ఇంకా మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు నేను దీనికోసం ఫస్ట్ ముందు మనం రైస్ వండుకుందామండి. నేను బియ్యం కడిగి పెట్టేశాను, రైస్ అయితే గ్యాస్ మీద పెట్టాను. మనకు ఈ రైస్ ఉడికేసరికి మనం కాలీఫ్లవర్ అయితే కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక కాలీఫ్లవర్ అయితే తీసుకున్నానండి. ఇది మనకు హాఫే పడుతుంది, మొత్తం పట్టదు. ఇప్పుడు దీన్ని మనం ముక్కలుగా కట్ చేసుకుందాం. కాలీఫ్లవర్ అయితే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇక్కడ గిన్నెలో వాటర్ పెట్టుకున్నాను. ముందు దీన్ని ఫస్ట్ మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇది స్టవ్ మీద పెట్టేసుకుని ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుని దీన్ని ఒక 2 పొంగులు వచ్చే వరకు ఉడికించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఈ గోబీ అయితే ఉడికిపోయిందండి. అదే సారీ, వేడి నీళ్ళల్లో అయితే కొంచెం ఉడకబెట్టుకున్నాం కదా, కొద్దిగా అట్లా వేడొస్తే చాలండి, మరి మెత్తగా ఉడకాల్సిన పని ఏం లేదు. కొంచెం పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఇందులో కొంచెం ఎట్లయినా సన్న పురుగు లాంటిది ఉంటుంది, అందుకని చెప్పేసి ఇట్లా ఇందులో వాటర్ పోయే వరకు కొంచెం దీన్ని ఇట్లా పక్కన పెట్టేసుకుని నేనేం చేస్తున్నానంటే, ఇది మనకు ఈ రైస్కి ఈ గోబీ అనేది కలర్ఫుల్గా కనిపిస్తే బాగుంటుంది కదా ఫ్రెండ్స్, ఎవరైనా సరే తినడానికి చక్కగా ఇంట్రెస్ట్గా తింటారు. అందుకని చెప్పేసి నేను ఫుడ్ కలర్ అనేది వాడకుండా న్యాచురల్గా చేసుకుంటున్నాం కాబట్టి మనం ఇంట్లో చేసుకునేది ఏ ఫుడ్ అయినా హెల్తీగా ఉండాలి కాబట్టి ఒక చిన్న బీట్రూట్ తీసుకొని దీన్ని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఈ జ్యూస్ని దీనిలో కలుపుకుంటే మనకు మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది మంచూరియా అనేది. అందుకని చెప్పేసి నేను దీన్ని మిక్సీ పడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ ఈ గోబీ అయితే ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు దీనిలో మనం కలుపుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ వన్ బై వన్ చూపిస్తా. కొద్దిగా కారం మనం మళ్ళీ తాలింపులో వేసుకుంటాం. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్టు, కార్న్ఫ్లోరు 2 స్పూన్లు, 1 స్పూను మైదా. ఇప్పుడు దీన్ని మొత్తం దీనికి పట్టేలా కలుపుకొని, చెప్పాను కదండి, ఇట్లా కలర్ జస్ట్ మన కలర్ కోసం మాత్రమే బీట్రూట్. ఇది వేసుకోవడం వల్ల మనకు నష్టమే లేదు, హెల్దీయే కాబట్టి మొత్తమైనా కలిపేసుకోవచ్చు. దీనికి పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం జస్ట్ ఒక స్పూన్ వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా దీన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో మనం ఈ మంచూరియా అయితే చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత. ఓకే అండి, మనకు ఇప్పుడు మంచూరియా కోసం నేను కాలీఫ్లవర్ అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నా. మనకి ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు దీన్ని మనం ఈ మంచూరియా అయితే చేసేసుకుందాము. ఇది నేను ఓన్గా ఆలోచించి మాత్రమే ఈ బీట్రూట్ కలర్ అనేది కలిపానండి. ఎందుకంటే మనం ఫుడ్ కలర్ కలుపుకోవడం అనేది మనకు అంత హెల్దీ కాదు కాబట్టి, పిల్లలు తిన్నా పెద్దవాళ్ళు తిన్నా మనం చేసుకునేది తినేది కొంచెం మంచిగా మనం హెల్దీ వేలో తింటే బాగుంటుందనే ఆలోచనతోటి. అసలు నార్మల్గా డీప్ ఫ్రై మంచిది కాదనుకోండి, కానీ కొన్ని కొన్ని టైంలో చేసుకోవడం తప్పదు కాబట్టి ఇట్లా కొంచెం ప్లాన్డ్గా చేసుకుంటే మనం ఫుడ్ కలర్ లాంటివి అవాయిడ్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మాత్రమే నేను. ఓకే అండి, మనకు ఈ మంచూరియా అయితే వేగిపోయింది గోబీ చక్కగా. ఇప్పుడు దీన్ని మనం మంచి కలర్ అయితే వచ్చింది కదా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో అసలు. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకుందాము.
ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇది కూడా ఇలానే మంచి కలర్ వచ్చే వరకు, రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇది కూడా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకుందాము. ఇప్పుడు ఈ కళాయి మార్చేసి ఇంకొక కళాయి అయితే పెట్టుకుంటానండి నేను, ఎందుకంటే వేరే కళాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా, ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందామండి. ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన పని లేదు, పచ్చిమిర్చి బాగా వేగాలి కాబట్టి పచ్చిమిర్చి ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాం. దీనిలో కొద్దిగా పసుపు, మనం ఎంత రైస్ వేసుకుంటామో రైస్కి సరిపడా సాల్ట్, మనం ఇందాక మంచూరియాలో కొంచెం వేసాం కదండి, కొద్దిగా కారం, కారం కూడా అంతే మనకు సరిపడా. దీనిలో నేను ఒక రెండు కొద్దిగా ఒక స్పూన్ మందం ఉల్లికాడలు వేస్తాను, తర్వాత పచ్చి వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి వేగేయండి, అంటే సరిపోద్ది అంత మాత్రం వేగితే. ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేసుకుందాం. రైస్ మాత్రం కంపల్సరీగా పలుకుగా ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్. రైస్ అస్సలు మెత్తబడద్దు, పలుకుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ కొంచెం తగ్గించి దీనిలో కొద్దిగా గరం మసాలా, 2 నిమిషాలు ఈ రైస్ మొత్తం, రైస్కి ఈ ఫ్లేవర్స్ మొత్తం పట్టిన తర్వాత ఒక స్పూను కొద్దిగా సోయా సాస్ అండి, చాలా కొద్దిగా ఒక స్పూన్ అంతా సోయా సాస్ వేసుకున్న తర్వాత చక్కగా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు దీనిలో మనం పక్కన పెట్టేసుకున్న మంచూరియా ముక్కలు వేసేసుకుందాము. స్టవ్ మళ్ళీ కొంచెం హైలో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి. ఈ రైస్లో ఉన్న ఫ్లేవర్స్ మొత్తం ఈ మంచూరియాకి పట్టేలాగా. ఇప్పుడు పైనుండి కొత్తిమీర, మళ్ళీ కొన్ని ఉల్లికాడలు. స్టవ్ బంద్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనం పైనుంచి ఒక నిమ్మ చెక్క అయితే పిండేసుకుందామండి. మనకు మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన గోబీ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను దీన్ని ఫుడ్ కలర్ వాడకుండా చక్కగా ఇట్లా బీట్రూట్ జ్యూస్ తోటి మనం హెల్తీగా చూడడానికి కలర్ఫుల్గా, ఎందుకంటే పిల్లలకు ఇట్లా కలర్ఫుల్గా కనిపిస్తేనే ఈ రైస్ అనేది ఇష్టంగా తింటారండి. అది చికెన్ పీసులు అనుకొని అట్లా మంచూరియా ముక్కలు మంచిగా కనిపిస్తేనే. కాబట్టి నేనైతే ఇట్లా చేసాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి friends. Please subscribe my channel అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో.